యేసుక్రీస్తు ఏమన్నాడు అనే విషయాలు గమనించినట్లయితే మత్తయి రాసిన సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనంలో, మత్తయి రాసిన సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిది వచనంలో, నిన్ను వలె
వలె నీ పొరుగువాని ప్రేమింపవలెనని
నిన్ నీ పొరుగువాన్ని ప్రేమింపవలెనని
రెండవ ఆజ్ఞయు దాని వంటిదే.
రెండవ ఇక్కడ ఏమంటున్నాడు అని అంటే మత్తయి రాసిన సువార్త ఇరవై రెండు ముప్పై తొమ్మిదిలో నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించుము అంటున్నాడు.
ప్రేమింపవలెను.
మన బైబుల్ గ్రంథంలో ఎన్ని ప్రేమలున్నాయి అనే విషయాలను కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. క్రీస్తు యొక్క ప్రేమకు మరి లోకంలో ఉన్నటువంటి ప్రేమకు తేడా ఏంటిది? క్రీస్తు ప్రేమ ముస్లింలను ప్రేమిస్తుంది, హైందవ ప్రజలను ప్రేమిస్తుంది, జైన ప్రజలను ప్రేమిస్తుంది, వివిధ మతాల కలిగినటువంటి ప్రజలను కూడా ప్రేమిస్తూ ఉంది. మరి ఈ లోక ప్రేమ అయితే ఎగతాళి చేసేవారిని ప్రేమించదు, ఉమ్మి ఉమ్మి వేసే వారిపైన ప్రేమించదు, అన్యాయం చేసే వారిపైన ప్రేమించదు, బూతు మాటలతో తిడితే ప్రేమిస్తుందా? ప్రేమించదు. అలాగనే మరి శత్రువులను చూసినప్పుడు ప్రేమించదు, మనకు నచ్చని వారిపై చూసినప్పుడు కూడా ఈ లోక సంబంధమైన ప్రేమ అనేది ప్రేమించదు. అదే యేసుక్రీస్తు ప్రేమ అయితే నచ్చిన వారి పట్ల నచ్చని వారి పట్ల కూడా యేసుక్రీస్తు ప్రేమిస్తూ ఉంది, శత్రువులను ప్రేమిస్తూ ఉంది. అంటే లోక సంబంధమైన ప్రేమకు ఈ లోకం యేసుక్రీస్తు ప్రేమకు తేడా చెప్తున్నాను ఇక్కడ మీకు. ఒక ప్రేమ యేసుక్రీస్తు ప్రేమనేమో ప్రేమిస్తుంది, లోక సంబంధమైన ప్రేమనేమో ప్రేమించదు, ద్వేషాన్ని కలిగి ఉంటుంది కదా. ఆ విధంగానే మరి ఇంకొక వాక్యం గమనిద్దాము. మొదటి యోహాను రెండవ అధ్యాయము పదహారవ వచనంలో, మొదటి యోహాను రెండవ అధ్యాయము పదహారవ వచనంలో,
లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపుడంబమును తండ్రి వలన పుట్టినవి కావు కావు.
లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు. ఇక్కడ సరిపోతుంది. ఇక్కడ మనం వాక్యాన్ని గమనించినట్లయితే తండ్రి ప్రే తండ్రి కూడా ప్రేమ కలిగి ఉన్నాడు. ఇక్కడ మరి ఇప్పుడు మనం గమనిద్దాం. ఒకటి లోక సంబంధమైన ప్రేమ, రెండవది యేసుక్రీస్తు ప్రేమ, మూడవది తండ్రి ప్రేమ. లోక సంబంధమైన ప్రేమ ఎలా ఉంటుంది, తండ్రి ప్రేమ యేసుక్రీస్తు యొక్క ప్రేమ ఎలా ఉంటుంది, తండ్రి ప్రేమ ఎలా ఉంటుంది? అయితే లోక సంబంధమైన ప్రేమను ఏ విధంగా పొందుకోవాలి, యేసుక్రీస్తు యొక్క ప్రేమను ఏ విధంగా పొందుకోవాలి, ఆ విధంగానే తండ్రి యొక్క ప్రేమను ఏ విధంగా మనము పొందుకోవాలి. ఇప్పుడు లోక సంబంధంగా ప్రేమ గురించి మనం మాట్లాడుకుందాం. ఎవరికన్నా మనం సహాయం చేసినప్పుడు, ఎవరికన్నా మనం ఆదుకున్నప్పుడు, ఏదైనా ఒక వస్తు రూపకంగా ఒక సహోదరుడికి మనము ఉచితంగా ఇస్తున్నప్పుడు ఆ సహోదరులో నుండి మన ప్రేమ అనేది పొందుకోవచ్చు. ఏదైనా మనం ఇస్తేనే కదా వాళ్ళు మనల్ని ప్రేమించేది, ఏమైనా మనం సహాయం చేస్తేనే కదా వాళ్ళు మనల్ని ప్రేమించేది, ఎప్పుడైనా ఆదుకుంటేనే కదా వాళ్ళు మనల్ని ప్రేమించేది. అంటే ఒక మనిషిని, ఆ మనిషి నుంచి మనం ప్రేమను పొందుకోవాలి అని అంటే మనం ఏదో ఒక ఉపకారం చేసిన వారమై ఉండాలి. ఇది లోక సంబంధమైన పొందుకునేటటువంటి ప్రేమ యొక్క విధానము. ఇప్పుడు లోక సంబంధమైన ప్రేమ ద్వేషించే వారిని ప్రేమిస్తుందా? ప్రేమించదు. ఎగతాళి చేసేవారిని ప్రేమిస్తుందా? ప్రేమించదు. చెడు చేసేవారిని ప్రేమిస్తుందా? ప్రేమించదు. మరి శత్రువుని ప్రేమిస్తుందా? ప్రేమించదు. హల్లెలూయా కదా. మనం అసహించుకు అసహించుకునే వారిని ప్రేమిస్తుందా? ప్రేమించదు. ఎగతాళి చేసేవారిని ప్రేమిస్తుందా? ప్రేమించదు. ద్వేషం కలిగి ఉంటుంది. లోక సంబంధమైన ప్రేమ అంటే లోక సంబంధమైనటువంటి ప్రేమ అనేది మనము ఉపకారం చేసినప్పుడు మాత్రమే ప్రేమ అనేది ఉంటుంది. ఈ ప్రేమ ఎంతకాలం వరకు ఉంటుంది? ఇద్దరు మధ్యలో, ఇద్దరు సహోదరుల మధ్యలో ఒక మాట విషయంలో కొద్దిగా తేడా వచ్చినా కానీ కూడా ప్రేమ అనేది తెగిపోతూ ఉంటుంది. కొన్ని సంవత్సరాలు కలిగి ప్రేమ ప్రేమ కొన్ని సంవత్సరాలు ప్రేమ కలిగి కలిసి జీవించిండ్రు, కానీ ఒక్క మాట తేడా విషయంలోనే ఇద్దరు విడిపోయారు, ద్వేషాన్ని పెట్టుకొని జీవిస్తున్నారు. ఇక సహాయానికే వాళ్ళు చేయరు, ఆదుకోవడానికి ఇష్టపడరు, కార్యక్రమాలకు రావడానికి ఇష్టపడరు, పండుగలకు రావడానికి ఇష్టపడరు, ఇక మాట్లాడడానికి కూడా ఇష్టపడరు.
లోక సంబంధమైనటువంటి ప్రేమ అంటే కొంతకాలం ఉంటుంది లోక సంబంధమైన ప్రేమ, కానీ తేడా వచ్చేసరికి లోక సంబంధమైన ప్రేమ అనేది తెగిపోతుంది. అది అన్నదమ్ముల మధ్య కావచ్చు, అన్నదమ్ములు కలిసి పెరిగిండ్లు, ఒక పంపకం విషయం వచ్చేసరికి పంపకాలలో కొద్ది తేడా అనేది జరిగింది. ఇక యుద్ధము, ఇక నువ్వు నా తమ్ముడి కావు, ఇక నేను అన్నని కాదు, ఇలా కుటుంబ అన్నదమ్ములు విడిపోయా విడిపోతారు అన్న. ఎందుకొరకు? ఈ ప్రేమ అనేది తెగిపోతూ ఉంది. ప్రేమ ఎప్పుడైతే తెగిపోతుందో ఇక ఇద్దరు కలవడానికి అవకాశం ఉండదు. ఇక ఇది లోక సంబంధమైన ప్రేమ. అలాగనే ఇప్పుడు రెండవది యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ఏమంటున్నాడు మనకు? నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించమంటున్నాడు ఇక్కడ. అయితే యేసుక్రీస్తు చెప్పినటువంటి మాట ఏంటిది అని అంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము. అంటే నిన్ను వలె అని అంటే అర్థమైంది అని అంటే, మనము ఏ విధంగా ప్రేమించుకుంటున్నాము. నేను నా శరీరాన్ని పోషించుకోవడం కొరకు బట్టల విషయంలో, ఆహార విషయంలో, మన శరీరాన్ని సుఖపెట్టడం కొరకు, శరీరాన్ని సంతోషపరచడం కొరకు నేను నా శరీరాన్ని ప్రేమించుకుంటాను. అంటే ఎవరు నా శరీరాన్ని ప్రేమించుకునేటప్పుడు నేను ఎవరిని లెక్క చేయ. అంటే ప్రభు ఏమన్నాడంటే, నిన్ను వలే నీ పొరుగు వానిని ప్రేమించుము అన్నాడు అన్నట్లు. మరి మనం దేవుణ్ణి నమ్ముకున్నాం, బాప్తిసం తీసుకున్నాం కదా, మరి ఎంతవరకు ఇతరులను ప్రేమిస్తున్నావు? పక్క విశ్వాసిని ద్వేషిస్తున్నావా లేక ప్రేమిస్తున్నావా? నిన్ను మనం నిన్ను వల్ల అంటే ఏంది అని అంటే, మనం మనం ప్రేమించుకున్నట్టుగా ఇతరులను ప్రేమించడం అనేది చాలామంది క్రైస్తవులు చెయ్యరు. బాధపడుతుంటారు కానీ చూస్తూ ఉంటారు. అదే నా శరీరానికి ఏమన్నా కొద్దిగా జ్వరం వచ్చిందనుకో, ఏం చేస్తాను నేను? వెంటనే హాస్పిటల్ పోయి చెక్ చేయించుకొని నేను ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి నేను ఆలోచన చేస్తాను. మరి ఎదుటి విషయంలో ఎందుకొరకు చేస్తలేం మనం?
ఇప్పుడు ప్రభు ఏమన్నాడు ఇక్కడ? నిన్ను వలే నీ పొరుగువానిని ప్రేమించు అని అన్నాడు కదా. నువ్వు ఏ విధంగా నువ్వు ప్రేమించుకుంటూ నీ కుటుంబాన్ని ఏ విధంగా ప్రేమిస్తున్నావో అలాగనే నువ్వు ఇతరులను కూడా ఆ పద్ధతిలో ఏ విషయంలో కూడా తక్కువ రేంజ్లో లేకుండా, అంటే తక్కువ స్థాయిలో లేకుండా ఇతరులను కూడా మనం ప్రేమించడము, అలా ప్రేమించమన్నాడండి యేసుక్రీస్తు. దేవుడు ఆశీర్వదించిన తర్వాత, గొప్పవాళ్ళమైన తర్వాత ఇక ముఖాలను చూడకుండా ఉన్న దూరం అవడం కాదు, సహాయం చేయకుండా దూరం అవడం కాదు, దేవుడు పనులలో దేవుడు కార్యక్రమాలలో మౌనంగా ఉండడం కాదు. విశ్వాసులు, దైవ సేవకులు అలాగనే దేవుడి యొక్క కార్యక్రమాలలో మౌనంగా ఉండడము కాదు. అది ఎందుకొరకు దేవుడు ఏమన్నాడు? నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించు అన్నాడు. దేవుడి మాటలు ప్రేమించాలా వద్దా? దేవుడి మాటలు ప్రేమించినప్పుడు దేవుడు చెప్పినట్టు మనం చేయాలా వద్దా? దేవుడి మాటలు మనం ప్రేమించినట్లయితే దేవుడు చెప్పినట్టుగా మనం వింటాము. దేవుడి మాటలు మనం ప్రేమించలేనట్లయితే దేవుడి మాటలకు వ్యతిరేకంగా కలిగి ఉంటాం. కానీ ప్రభు ఏమంటున్నాడు ఇక్కడ? నిన్ను వలే నీ పొరుగు వానిని ప్రేమించు అంటున్నాం. మరి మన క్రైస్తవ జీవితంలో ఇన్ని సంవత్సరాలు మనం కలిగి బాప్తిసం తీసుకుని ఇన్ని సంవత్సరాలు మన క్రైస్తవ జీవితం జీవించినాం కదా, మరి ఎన్నిసార్లు ప్రేమించినాం?